అండ్ ఇప్పుడు భరణి గారిని కోరుకుంటున్నాం సార్ ప్లీజ్ నమో వాసుదేవాయ ఈ ఈ సినిమా గురించి మాట్లాడుతున్నప్పుడు కూడా తెలియని ఒక ఉద్విగ్నమైన ఫీలింగ్ కలుగుతుంది నాకు ఆయన అశ్విను నేను భరణి వెంట వెంట అశ్విని తర్వాత భరణి గీతా ఆర్ట్స్ అల్లు రామలింగయ్య గారు గొప్ప కమ్యూనిస్టు గీత ఆర్ట్స్ ఎందుకు పేరు పెట్టారో ఉత్తరోత్తర అల్లు అరవింద్ గారు వివరించారు ఏదైనా గీతా సారాంశం ఏంటంటే మంచి కర్మకి మంచి ఫలితం తప్పకుండా లభిస్తుంది వెరీ సింపుల్ అంతకన్నా ఏం లేదు అలాగే పేటూరి మహానుభావుడు ఏనాడైతే అరవింద్ గారి గురించి ఒక్క మాట మాట ఒక్క లైన్ చెప్పాడు అది అది జీవితాంతం మర్చిపోలేను నిజంగా అక్షర లక్షలు ఇవ్వచ్చు ఆ పదానికి ఏమిటంటే అల్లు అరవింద్ని సంధి చేసి అల్లరి విందు అన్నారు ఆయన ఎక్కడున్నా సరే మామూలు సరదాగా ఉండడానికి అల్లరి చేయడానికి కాకపోతే విందులాంటి అల్లరి చేయడం నిజంగా థ్యాంక్ యూ సో మచ్ సార్ అరవింద్ గారిని చాలా సార్లు కలుస్తాను కానీ ప్రతిసారి ఓ మో ఓ జ్ఞాపకంగా మీకు మాత్రం ఖచ్చితంగా మా ఇద్దరి మధ్య అలా మిగిలిపోతుంది అలా అంటే అరవింద్ గారు నాకు ఫోన్ చేసి ఇలాగా ఈ సినిమా అవుతుంది దయచేసి ఖాళీగా ఉంటే మీరు ఒకసారి చూడండి అంటే నేనే ఎందుకు చూడాలి సార్ అంటే దాని గురించి మాట్లాడగలిగిన కొంచెం సాహితీ వ్యవసాయం చేస్తున్న వాళ్ళతో అంటే ఆ లెక్కన జ్వనమితులు గారు కూడా ఉన్నారు కదా అన్న నేను ఆయన కూడా పిలిచానండి అన్నాడు తమాషాగా సరే నిన్న కుటుంబ సమేతంగా మేము థియేటర్కి అల్లు అరవింద్ గారి ట్రిబుల్ అక్కడికే వెళ్ళి చూసాం సార్ ద ఇట్ వాజ్ నాట్ థియేటర్ సార్ ఇట్ వాజ్ ఎ టెంపుల్ స్టడీ ఇట్ వాస్ ఐ థింక్ ది ఫీలింగ్ ఈజ్ కంటిన్యూయింగ్ ఒక కూర్చున్న ఐదో నిమిషానికి మేము లోపలికి వెళ్ళిపోయాం ఏనాటి భక్త ప్రహ్లాద ఎస్వి రంగారావు నరసింహస్వామి ఆ రోజారమణి జీవము నీవే కదా అన్న పాట అక్కడ మొదలైపోయింది నాకు అలా వస్తూనే ఉంది ఒక్కొక్క సీను ఇది సినిమా తీశారా లేకపోతే సాక్షాత్కారం జరుగుతోందా మాకు అర్థం కాలేని ఒక అద్భుతమైన లోపలికి వెళ్ళిపోయాం దాదాపు ఒక ఇరవై ముప్పై సార్లు కళ్ళ నీళ్లు కళ్ళు చెమర్చే ఈ భావన ద వే హౌ యువర్ ప్యాకెట్లు అంటే కొత్త డైమెన్షన్స్ ఇప్పుడు ఇందాక అమ్మాయి చెప్పింది మా యాంకర్ వాణ్ణి విష్ణువు ఎత్తుకోవడం ఎత్తుకోవడం వరకుగా ఆ కళ్ళల్లో ఆయన చూపించిన ఆర్ద్రత నిజంగా విష్ణువు అంటే తప్పకుండా మనకి దర్శనం అవుతుందా అని మేము జన్మజన్మలు ఋషులు తపస్సు చేస్తే ఎలా వస్తుందో అలాంటి ఒక గొప్ప తపస్సు చేశాడు అశ్విని సో మీకు మీకు లభించిన అదృష్టంగా సార్ యావత్ ప్రపంచానికి కూడా విష్ణుమూర్తిని నరసింహస్వామిని దర్శనం చేయించేశారు ఆ చివరి చివరి మూమెంట్ ఏదైతే ఉందో ఆ ఇరవై నిమిషాలు అంటే సభాముఖంగా మేము మా పిలవడానికి కూడా కారణం ఇదే ఇది పూర్వజన్మల పుణ్యం ఈ సినిమా చూడడం యోగం అనమాట ఖచ్చితంగా ఒకసారి కాదు ఎన్నిసార్లు మేము చూడాలో నాకే తెలియట్లేదు ఎన్నిసార్లు చేసినా కొత్త ఎక్స్పీరియన్స్ ప్రతి క్షణం ప్రతి క్షణాన్ని ఈ మధ్యకాలంలో ఎంజాయ్ చేసిన పరిపూర్ణమైన సినిమా ఇది ఆ గ్రాఫిక్స్ జనరల్గా ఏమిటంటే గ్రాఫిక్స్లో చాలా రకాల లోపాలు ఉంటాయి కానీ ఇక్కడ ఏమంటే ఆ భావాలతోటి వాళ్ళ కదలికలతోటి ఆ డీటెయిల్స్ తోటి ఆ కళ్ళల్లో ఉండే కరుణతోటి మొత్తం కబ్జా చేసేసారు మా మనస్సు హృదయాలు ద్రువించేసాయి ఇంకా చివరికి ఇది మహా అవతార ఎందుకని పెట్టారా అవతారమే కదా అంటే నిజంగా అంత పెద్ద నారసింహుణ్ణి నా జీవితంలో చూశారు గాను స్క్రీన్ అంతా నిండిపోయి విశ్వరూప సందర్శనం ఏకకాలంలో ఎలా జరిగితే ఎలా ఒళ్ళు గగరు పుడుతుందో అలా ఒక ఉద్వేగానికి లోనైపోయాం నిజంగా ఇది రసాత్మకం కళాత్మకం ఇంకోటి అంటే ఒక్క విషయం చెప్పాలి ఇది తీసిన వాళ్ళు చేసిన వాళ్ళు రాసిన వాళ్ళు తీసిన వాళ్ళు చూసిన వాళ్ళు కూడా ధన్యులే అంత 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 గొప్ప అనుభూతిని కలగజేసంగా సార్ నిజంగా ఎప్పుడో తప్ప సినిమాలకి వెళ్ళమండి ఏదో ఏ రెగ్యులర్గా అదే అదే వృత్తి కదా పెద్ద సినిమా ఏం చూస్తాను నేను అంటే మిఠాయి కొట్టువాడు మిఠాయికి వెళ్ళ షాపు తిన్నట్టు బట్ నిన్న వెళ్ళకపోయి ఉంటే మా జీవితంలో చాలా కోల్పోయే కోల్ కోల్పోయి ఉండే వాళ్ళే అనిపిస్తోంది తప్పకుండా మళ్ళా మళ్ళా చూడాలా అంతా అయిపోయే సార్ మేము సినిమా బయటకు వస్తుంటే మా మనకుడు కూడా వచ్చాడు మూడేళ్ల వాడు వాడిని జన్నవిత్రులు గారు అడిగారు లిఫ్ట్లో ఒరే నువ్వు రక్త ప్రహ్లాదుడివా నారసింహుడివా అంటే వాడు అన్నాడు అంటే ఒక మూడేళ్ల వాడి మన మనస్సులోకి నరసింహస్వామి ఎలా ప్రవేశించేసాడో ఆశ్చర్యం వేస్తోంది ఈ సినిమా సార్ మీరు రెండేళ్ళకోసారి ప్లాన్ చేస్తున్నారు కదా ఐ థింక్ దిప్ విల్ రన్ ఫర్ టూ టూ ఇయర్స్ సార్ కంటిన్యూస్లీ ఎస్ దెన్ ఓన్లీ యూ హ్యావ్ టు టేక్ అనదర్ ప్రాజెక్ట్ అట్లాగా ఐ థింక్ ఇట్స్ ఇట్స్ ఏ బిగ్ ప్రాజెక్ట్ ఇది లార్డ్ హ్యాస్ గివన్ యూ సార్ ఐ థింక్ దిస్ ఇస్ ది గ్రేటెస్ట్ ఆపర్చునిటీ ఆఫ్ అవర్ లాయిస్ ఒక సినిమా ఒక కావ్యంలాగా అలాగే సనాతన ధర్మాన్ని ఇంత అంటే ఎక్కువ ప్రచారం ఏమక్కర్లేదండి ఒక్కసారి సినిమా చూస్తే అది గుండెల్లోపల వెళ్ళిపోయింది ఇలాంటి సినిమా నిర్మించిన వాళ్ళకి చెప్పాం ఇలాంటి అవకాశం ఇచ్చిన మాకు కూడా మా జన్మలు ధన్యమయగా భావిస్తూ జై నరసింహ జై నరసింహ జై నరసింహ థ్యాంక్ యూ సార్ నిజంగానే మళ్ళీ రెండు వేల ఇరవై ఏడులో మళ్ళీ మా ముందుకు సినిమా వచ్చే వరకు కూడా దీన్ని మేము చూసి ఆస్వాదిస్తూనే ఉంటాం అనుభూతి చెందుతూనే ఉంటాం అని అర్థం అయిపోతుంది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851